నాకు తోటలా అల్లయ్య గగ్గయ్యా నా వంశాలు రెండా వంశాలు బండో నా సిరిశారమ్మ నా వెళ్ళబోసేనా నా కాలమ్మ నాడా మరవల్లవు తల్లోలా నా మాటలు తోడా ఈ ఎడబట్టుకున్నవయ్యా మా కులుగురు బీరయ్యా అరగంట తల పైన కనుక్కొని మేలుకోవా ఏమనున్నావో యా మా భార్య మల్లయ్యా చేసేది నీ సేవ ఆడేది నీ ఆట ఇక మరణకాలం దాకా ఇక నిన్ను మరో అయ్యా. మరి వాడి రోజులో చూడు, మరి ఇంతమందిలోనా మరి తింటే పేరు కాదని, మరి తాగుత పేరు కాదని, మరి అలా వచ్చేవారి సంస్థానంలోనా మరి ఆత్మకళ్ళు వెనికిన భాస్కర్ పేరు మీద మరి అలా వాళ్ళ పాలి బలగము అయ్యో ఇలా మా మరిది మాకెట్లా కనిపిస్తాడు, ఇలా మా బావ మాకెట్లా కనిపిస్తాడని, అయ్యో మా తమ్ముడు లేడని, మరి ఆత్మకళ్ళ అన్నలు, మరి ఆత్మకళ్ళ తమ్ములు, మరి అలా ఇరవై మరి ముప్పై మూడు మంది ఇలా తింటే పేరు ఉంటుందా, మరి ఇలా తాగుత పేరు ఉంటుందా? ఇక్కడ మనం ఎన్నిసార్లు రామరామ అంటామో మరి ఆ చనిపోయిన భాస్కర్ జీవాన్ని స్వర్గం మెట్లెక్కి ఆ భగవంతుని ప్రాణకడ మరి జ్యోతే మెలగన్నని, మరి మన్నున్న వాళ్ళు నిన్న నూరేళ్ల సార్లు వర్ధిల్లి బతకాలని ఇవాళ వాళ్ళ పాలి బలగం రామరామని కీర్తన తీపిస్తాను. మరి రామరామని కీర్తన తీపిచ్చే దాతలు ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి వజ్జవారిలల్లా పెద్ద కుమరవ్వ,
మరి పెద్ద కుమరవ్వ,
మరి వజ్జవారిలల్ల వెనకన చిన్న కుమరవ్వ, మరి ఆత్మకల్ల వదినల్లు వదినే వజ్జవారిలల్లా గాలవ్వ, మరి వజ్జవారిలల్లా వదినే కలవ్వ, మరి వజ్జవారిలల్లా వదినే నర్సవ్వ, మరి వజ్జవారిలల్లా వదినే లక్ష్మవ్వ, మరి వజ్జవారిలల్లా వదినే ఐలవ్వ, మరి వజ్జవారిలల్లా వదినే రజీతవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే అరుణవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే బాలవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే రజితవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే యాదలక్ష్మి, మరి వజ్జవారిల్లల్లా వదినే అనితవ్వ, మరి వజ్జవారిల్లల్ల వీరనికిన చూడు వదినే రజితవ్వ, మరి వాళ్ళ భర్త గట్టయ్య, మరి వజ్జవారిల్లల్లా వదినే యాదవ్వ, మరి వజ్జవారిల్లల్ల వీరనికిన వదినే రజితవ్వ, మరి వాళ్ళ భర్త రాజన్న, మరి వజ్జవారిల్లల్ల పెద్ద సంధ్యవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే రేణుకవ్వ, మరి వజ్జవారిల్లల్ల వదినే రేఖ, మరి వజ్జవారిల్లల్లా వదినే కళ్యాణి, మరి వజ్జవారిల్లల్లా వదినే హేమలత, మరి వజ్జవారిల్లల్లా వదినే కనకలక్ష్మి, మరి వజ్జవారిల్లల్లా వదినే అరుణవ్వ, మరి వజ్జవారిల్లల్ల వదినే స్వరూపవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే కవితవ్వ, మరి వజ్జవారిల్లల్లా రాజన్న భార్య వదినే రజితవ్వ, మరి వజ్జవారిల్లల్లా వదినే మాధవి, మరి వజ్జవారిల్లల్లా వదినే రమవ్వ, మరి వజ్జవారిల్లల్లా మరదలు నందిని, మరి వజ్జవారిల్లల్లా చిన్న వదినే సంధ్య, మరి వదినే చిన్న సంధ్యవ్వ, మరి వజ్జవారిల్లల్లా ఈ లాస్యవుని కల్పన కూడా మరదలేనా?
చిన్న కుమరవ్వ, వదినే గాలవ్వ, వదినే కలవ్వ, వదినే నర్సవ్వ, వదినే లక్ష్మవ్వ, వదినే ఐలవ్వ, వదినే రజితవ్వ, వదినే అరుణవ్వ, వదినే బాలవ్వ, వదినే రజితవ్వ, వదినే యాదలక్ష్మి, వదినే అనితవ్వ, వదినే రజితవ్వ, భర్త గట్టయ్య, వదినే యాదవ్వ, వదినే రజితవ్వ, మరి అన్న రాజన్న, మరి వదినే సంధ్యవ్వ, వదినే రేణుకవ్వ, వదినే రేఖవ్వ, వదినే కళ్యాణి, వదినే హేమలత, వదినే కనకలక్ష్మి, వదినే అరుణవ్వ, వదినే స్వరూపవ్వ, వదినే కవితవ్వ, వదినే రజితవ్వ, వదినే మాధవి, వదినే రమవ్వ, మరదలు నందిని, వదినే సంధ్యవ్వ,
మరి వజ్జవారిల్లల్లా మరదలు లాస్య, మరి వజ్జవారిల్లల్లా మరదలు కల్పనవ్వ.
మరదలు లాస్యవ్వ, మరదలు కల్పనవ్వ.
మరి వీళ్ళు ముప్పై మూడు మంది మరి పిల్ల పాపలోడు కాదు, అయ్యో మా మరిది మాకెట్లా కనిపిస్తాడు, అయ్యో వదినెల్లా అలా ఇలా మీతోని పాటుగా ఎడ్డిదో గుడ్డిదో నాకొక్క బిడ్డున్నా కానీ అయ్యో పెద్దవాళ్ళారా ఇలా మా బాపానం ఏందన్న నా బిడ్డ ఏడుసునా. ఇవాళ విననికిన రోజునక రోజు పదకొండు రోజులు బట్టి తన భార్య లవణ్యం దూరం చేసి మరి ఆత్మకల్ల కన్న తల్లి గట్టవ్వ కన్న తండ్రి వెంకటయ్య, మరి భార్య లవణ్య ఆత్మకల్ల తమ్ముడు రాజు ప్రవళిక, మరి తమ్ముడు కొడుకులు ఇద్దరు అయ్యో కొండంత పండుగ చేసుకొని ఇలా దూరం అయిపోయినా మా ఇంట్లోకి వెళ్ళి ఒకరిని దూరం అయిపోయినామని ఇలా వల్ల పాలి బలగం వల్ల ఆత్మకల్ల వదినల్లో ఆ మరదలు ఉండేపటికే నువ్వు ఎక్కడా ఓదివి భాస్కరో, ఇక నీ పేరు మాసిందా అయ్యా, ఇక నీ బాకి చేరిందా భాస్కరో.
అయ్యో వదినల్లారా, నేను మీ కళ్ళ ముందర కళ్ళ పండుగోలి, నేను కొడుకోల మెదిలోని మీరు తల్లోల మెదిలోళ్ళు. అవ్వాయిగ మీ ఈడు వాసిపోతల్లా, అవ్వాయిగ మీ తోడు వాసిపోతన్నని అవ్వా. అయ్యయ్యో అవ్వకు వాసిండు, అయ్యకు వాసిండు, తోడబుట్టిన తమ్ముని వాసి, మరదల వాసి, అల్లా తన పాలు బలగాని వాసి ఆత్మకల్లగా భాస్కరయ్యా. అగో ఏ తోవనత్తడాని అయ్యో అల్లలానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లా. అవ్వా ఏడవ్వా భాస్కరు ఏడగానా రాడు ఈ నూరు మందిలోనా. అవ్వా పోతన్నా పోతన్నా నేను పోతా ఉన్నాను, నా పండు కొడిసిపోతుంది అవ్వా. అయ్యా అయ్యో నా వదిన అవ్వ ఉండదే అవ్వా, నా అయ్య ఉండదే అవ్వా. అయ్యో నవ్వలాలయ్య అడిగిన బాకి వాసి పోతుంది అవ్వా. నేను మళ్ళెందుకు అత్త, నేను మీ తోరి మాట్లాడత్తనా అవ్వా. నా తరువు పాడుపడవ్వా. ఇవాళ నేను పుట్టుకోటున్నాయి పది మందిలా వాడు పిల్లలోడా పాపోడని ఎంతమంది నన్ను ఎన్ని తిల్లు అంటారు అనేగమ్మా. అయ్యా భార్య లావణ్య నేను పోతా ఉన్నా, నీడు వాసిపోతల్లా బాబా. నేను వాసినానే తోడు వాసినానే అయ్యయ్యో నా భార్య. అయ్యా బలిగాము బలిగామని బంధుకు జరిగినాడా గా సక్కనిగా భాస్కరు. అవ్వా అందరూలే ఉంటా లేదా కొందరులే నేను నేను వెరగపోతున్నా అవ్వా. ఏ దేవుడు మళ్ళా మళ్ళా ఓర్వ పాయన నల్లనే నల్లా. అయ్యో నవ్వలాలా ఇవాళ మీ అందరిట్లోకి వెళ్ళి నేను ఒక్కరి దూరం అయిపోతున్నా అవ్వా. అయ్యా భాస్కరు లేని ఇల్లు సింహల సీకనాయే సింహాల సీకనాయిందా. ఇయ్యా నా తోటి అన్నాలాలా తోటి తమ్ములాలా మీ ఈడు వాసిపోతున్నా. మీ అందరింట్లో ఒక్కవాడిని దూరం అయిపోతున్నా, నేను దూరం అయిపోతున్నా కన్నా. అయ్యా అయ్యో నా వదిన మీ చెల్లె ఉంటుంది, మీ చెల్లె రావయ్యా. కానీ ఈడుగాని ఈడులో నా ముండని చేసి నాను నేను నవ్వుతలా పడుతున్నా. అయ్యా భర్త లేని నాడిదంటే ఎన్ని నిందలా చూను, నీకు ఎన్ని బదనాములు వచ్చును. అయ్యా ఎటోడో గుడ్డోడో మనకొక కొడుకున్నా, నేను కొడుకు చూసుకుంటా, నాదా పిల్లలు చూసుకుంటా, నేను బతుకులమన్నా దీవు నాకు దీవు లేకపోయేనా. అయ్యా అయ్య గజ్జి పెట్టా నేను నోసుకోకపోతేనా, అయ్యయ్యో బాబో. అవ్వా కాలో రేకో ఇరిగి మంచంలా ఉన్నా, ఇక నాలుగు రోజుల పాటు అవ్వ కట్టవాని కొడుకును పోతా ఉన్నా, పెద్ద కొడుకును పోతా ఉన్నా. అవ్వా ఇద్దరు కొడుకులని కడుపు కట్టుకొని నన్ను దాదుకుంటే అవ్వా. అయ్యా తమ్ముడా రాజన్న మరదల్ల ప్రవళిక మా అవ్వయ్య పై రావే. ఈ అడిగిన బాకి బాకి చేరిపోతుంది, నా బలము చేరిపోతుంది అవ్వా. అయ్యో అయ్యో నా వదినల్లారా నాటయ్యా పోతే మీరు కలువ పోతేనే అవ్వా. అవ్వా నా మీది పాఠాలు మీరు వాడుకోండి అవ్వా, నేను పాల తింటానాయి అవ్వా, పాలు తింటానాయి మీ పాట మీరి పోతా, మీరే నా కొడుకులాని అవ్వా, మీరే నా కొడుకులాని మీరే బిడ్డలాని నేను అనుకున్నదే అవ్వా. మీరు అందరూ కూడినారా బాకి తెలిపినారా, నా బాకి తెలిపినారా. అవ్వా మీ యొక్క బాకీలోన పడిపోతా ఉన్నా, అయ్యయ్యో అవ్వాలారా. నేను వచ్చిపోయేతో వల్ల కొట్టేరు అవ్వా, నేను కట్టుకున్నదే అవ్వా. అయ్యా ఎరిసిన రాబోడు సక్కని భాస్కరు, ఇక తుడిసిన రాబోడేనవ్వా.
అయ్యా పువ్వుల్లా తోటల్లా పువ్వులెల్ల కోసిండు మన పూజ కందపోయిండా. అవో వాడి రోజుల్లో చూడు మరి ఆత్మకల్ల భాస్కర్ పేరు మీద మరి ముప్పై మంది వదినళ్ళు మరి ముగ్గురు మరదళ్ళు ఇయ్యాల భాస్కర్ పేరు తింటే పేరుగా తాగుతూ పేరు ఎల్ల ఊళ్ళ పొంటి మా మరిది పేరు గొప్పగా రావాలని ఇయ్యాల వాళ్ళ బలగా ఉండే పడికే ఇప్పటికప్పటికల్లా వగ్గనాలు జీవుల పావుల కొత్త లేకున్నా పాలల్ల దీవన్న ఉండాలాడా. ఇవాళ పాలి బలిగా ఉంటే పిల్ల పాప లేనుడని రామరామన కీర్తన దీపించిండే. మరి అలా చూడే ఆ చనిపోయిన భాస్కర్ జీవనం స్వర్గం ముట్టి మరి మనన్న వాళ్ళ మోక్షం కలిగి మన కళాకారుల దీవెన కలకాల వాళ్ళ మీద కలిగి ఉండని.